యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానాలు వినడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? ఆశతో ఎదురు చూస్తున్నారు కదా. మరి మీ అందరి ఆశ కొలది దేవాది దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఈ దినం ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత శ్రేష్టమైన మాట ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు. ఆయన యందు భయభక్తులు కలవారి ఎందుట దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ప్రియ దేవుని బిడ్డ, చాలాసార్లు మరి అనేక కష్టాలు, బాధలు, ఇబ్బందులు, శ్రమలు ఎదురవుతున్నప్పుడు నేను దేవుని పట్ల నమ్మకంగా ఉంటున్నాను, ఆయన యందు యథార్థంగా ఉంటున్నాను, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటున్నాను, అయినా నాకెందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ శోధనలు, ఏంటి ఈ ఇబ్బందులు, ఏమిటి సమస్యలు, ఏమిటి నిందలు అని బాధపడుతూ ఉంటాం కదా. మరి ఈ వాగ్దానం వింటున్న మీరు, చూస్తున్న మీరు కూడా అలాగే బాధపడుతున్నారు కదా. మరి ఏ మేలు నాకు జరగట్లేదు ఏంటి, నా పరిస్థితి లాగే ఉంటున్నాయేంటి, నా పరిస్థితి మారట్లేదేంటి అని మీరు బాధపడుతున్నారు. ప్రియదేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నీ కొరకు దేవుడట ఒక గొప్ప మేలు దాచి ఉంచారు. ఆయన నీ కొరకు దాచి ఉంచిన మేలు అది ఎంతో గొప్పది. ప్రియదేవుని బిడ్డ, అది శ్రేష్టమైనది. ఆ గొప్ప మేలు దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ కష్టాలు తీరబోతున్నాయి, నీ ఇబ్బందులు తొలగిపోబోతున్నాయి. నీ దేవుడు నీకు దాచి ఉంచిన మేలు, ఎంత గొప్ప మాట కదా. నీ కోసమంట దేవుడు దాచి ఉంచాడు. నీ కొరకు దాచి ఉంచిన మేలు ఎవ్వరికి ఇవ్వడు, అది నీ కొరకే దాచబడింది. ప్రియ దేవుని బిడ్డ, ఆ మేలు ప్రభు నీకు దయచేయబోతున్నాడు. సంతోషంగా ఉండు, ఆనందించు, ప్రభుని స్తుతించు. ఆయన నీ కొరకు దాచి ఉంచిన మేలు, అది ఉద్యోగమైన, అది బిడ్డల విషయమైనా, అలాగే ఏదైనా, అది వివాహ సంబంధాలైనా, అది మరి వ్యాపారమైనా, ఏదైనా, ఏ మేలైనా, ఆత్మీయ సంబంధమైన, భూ సంబంధమైన, అలాగే ఆత్మ, అలాగే మరి ఏదైనా కానీ దేవుడు నీకు ఆ మేలు అనుగ్రహించబోతున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో.
ఈ వాగ్దానం నమ్మి విశ్వసించి దేవుని స్తుతిస్తారా? మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ర మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అది ప్రభువా, అది మనుషులు చేసే కార్యం వంటిది కాదు. నువ్వు అత్యధికమైన కార్యాలు, గొప్ప కార్యాలు మా కొరకు దాచి ఉంచావని మేము నమ్ముతున్నాం ప్రభువా. యేసయ్యా, ఎంతమంది బిడ్డలు ఈరోజు వాగ్దానం వింటున్నారో, చూస్తున్నారో, అయ్యా వారి కొరకు నువ్వు దాచి ఉంచిన ఆ మేలు ప్రతి ఒక్కరు కూడా అనుభవించుదురుగాక. నాయనా, నీ కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఆత్మీకంగా, వ్యక్తిగతంగా నాయనా ప్రభా, అలాగే తండ్రి వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా, వివాహాల రీత్యా ప్రభ, గర్భఫలం విషయంలో అన్ని అన్ని ఆరోగ్యరీత్యా అన్ని రకాల ఆయా మేళ్ళు నీ బిడ్డలు అనుభవించుదురుగాక. అట్టి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈరోజు మ్యారేజ్ డేస్, బాడీస్ చేసుకున్న వారి జీవితంలో అయ్యా నీ గొప్ప దీవెన, నీ ఆశీర్వాదం వారికి అనుగ్రహించి మహిమ పొందుకునమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.